ఎన్నికల ప్రచారంలో భాగంగా సుండుపల్లి గ్రామానికి విచ్చేయడం, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్లమెంట్ అభ్యర్థి, పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, అలాగే స్థానిక నాయకులందరికీ, అదేవిధంగా మండల కన్వీనర్, జేఏసీ కన్వీనర్ రమ్మంట అజయ్ రెడ్డి గారికి, అజంతమ్మ గారికి, ఆరవ్ రెడ్డి గారికి, రామస్వామి రెడ్డి గారికి, ఇంకా ఈ స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులకు, ఇంకా గ్రామ పెద్దలందరికీ, సోదర సోదరిమణులకు చెప్పిన అవస్థ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ ఒకవైపు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపున పోరాటం చేస్తున్నాడు. ఈ ఎన్నికల సమరం అనేది న్యాయానికి అధర్మానికి జరిగే పోరాటం. ఇది పేదవాడికి ఉన్నవాడికి మధ్య జరిగే పోరాటం. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన్ని నిలబడ్డ పార్టీ. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడిని కూడా ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఈరోజు లెక్కలేనన్ని పథకాలు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ప్రతి వాడికి పేదవానికి ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టి దాదాపు ఎక్కడ అవినీతి లేకుండా 130 సార్లు బటన్ నొక్కడం జరిగింది. ఎవరికి ఒక అవినీతికి డబ్బు ఎక్కడా లేకుండా నేరుగా అకౌంట్లో ఈరోజు ప్రతి పేదవాడికి కూడా డబ్బు ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరు ఒకటి ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలన్నీ గగ్గోలు పెడుతున్నాయి. ఈరోజు బటన్ నొక్కుతూ పేదవాళ్ళందరికీ డబ్బు వేస్తాడు ముఖ్యమంత్రి గారు, ఎక్కడా కూడా అభివృద్ధి లేదని మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ ఈ పేదవాడికి ఆర్థికంగా ఎదిగేదానికి సహకరించడం ఇది అభివృద్ధి కాదా? ఈరోజు అభివృద్ధి అనేది మీ గ్రామాల్లోనే అవపడుతుంది. ఈరోజు నాడు నేడు స్కూల్ చూడండి. గతంలో మీ గ్రామంలో స్కూల్ ఎలా ఉండేది? పశువులతో నిండిపోయి ఉండేది. ఈ రోజు నిజంగా ఒక కార్పొరేట్ విద్యాలయాలు మించిపోయాయి. ఈ రోజు నిజంగా అమ్మఒడని ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలని సంవత్సరానికి 15,000 మీ అకౌంట్లో వేసి ఎందుకంటే ఆ తల్లి ఆ బిడ్డను ఏదో పనులు పంపకుండా, ఏదో పశువుల కాపరో గొర్రెల దగ్గరకు పంపకుండా, తల్లి నువ్వు 15,000 నేనేస్తాను, నీ బిడ్డను బడికి పంపి చదివించు అనే ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. ఈరోజు నిజంగా ప్రతి అవ్వాతాతకు పెన్షన్ ఇవ్వాలా? ఎందుకంటే ఉద్యోగస్తులు కూడా నెలాపోతూ 1వ తేదీకి జీతం రాకపోవచ్చు, కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా సూర్యుడు ఉదయించక ముందే 1వ తేదీ మీ ఇంటికి చిరునవ్వుతో వచ్చి వాలంటీర్ మీ చేతిలో డబ్బు పెట్టి ఈరోజు నిజంగా పోయే పరిస్థితి ఉండేది. అలాంటిది కూడా ఒక దుర్మార్గంగా ఈరోజు ఒక ఎన్నికల మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ దగ్గర ఎలక్షన్ కమిషన్కు కోర్టులో వేయించి అదేవిధంగా అవన్నీ కూడా ఆపడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గమైన చర్య. పేదవాడికి నిజంగా ఆ డబ్బు ఇచ్చేయడానికి కూడా చంద్రబాబు నాయుడికి ఇష్టం లేకుండా పోయింది. ఇంత దుర్మార్గమైన చర్య. మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా నిజంగా మీకు అందే సంక్షేమ పథకాలన్నీ ఒక్కటి కూడా రావు. అమ్మఒడి రాదు, ఆసరా రాదు, చేయూత ఏది కూడా మీకు వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా పెన్షన్లు కూడా వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఈ సచివాలయ వ్యవస్థ ఉండదు. పెన్షన్ కూడా నిజంగా మళ్ళా జన్మభూమి కమిటీలు ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తాయి. ఏదో మీరు ఉన్నవాడికే పెన్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, పేదవాడికి ఇవన్నీ కూడా అందవు. మీరు ఒకటి ఆలోచన చేయాల. ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పక్షాలు ఒకటయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం. ఎందుకంటే ఆయన ఈ పది కుర్చీలో నుంచి దించాలా అని వాళ్ళు కంకణ బద్దులయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్మకం, ఒకటే విశ్వాసం. దాదాపు 80% మంది ప్రజానికానికి నా వల్ల మేలు జరిగింది, నిజంగా వారంతా నాకు అండగా ఉండారు. వీరంతా ఎంతమంది పొత్తు పెట్టుకున్నా నేను ఒక్కడిగానే ఎన్నికల్లో పోతాను, తప్పకుండా వారి సహకారం, వారి మద్దతు నాకు ఉంది అనే ఒక పూర్తి మీ మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటి ఆలోచన చేయండి, ఎక్కడ కూడా ఒక రాజు బలంగా ఉంటే శత్రువులంతా ఒకటి అవుతారు ఏ రాజ్యంలో గతంలో అయినా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి అందరూ కూడా శత్రువులంతా ఒకటయ్యారు. ఈ రోజు మన మీదకి వాళ్ళు ఎన్నికల సంగ్రామంలో ముందుకు వస్తున్నారు. నిజంగా ఈ ఎన్నికల్లో ప్రతి పేదవాడికి కూడా 130 సార్లు బటన్ నొక్కి నేరుగా అకౌంట్లో డబ్బు వేయడం జరిగింది. మీ బాధ్యత మీరు, ఎందుకంటే తెలుగువాడు ఎప్పుడు కూడా మనం పట్టెడు అన్నం పెడితే మర్చిపోయే వ్యక్తులం కాదు. మనందరి కోసం పరితపిస్తున్న, శ్రమిస్తున్న వ్యక్తి కోసం మన అండగా నిలవాల్సిన బాధ్యత ఈరోజు మన అందరి మీద, ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే ఆయన 130 సార్లు బటన్ నొక్కాడు మనందరి బాగు కోసం, మనందరి శ్రేయస్సు కోసం. ఈరోజు మనం ఆయన కోసం 2 బట్టలు నొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంపీ అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారికి ఒకటి కావచ్చు, శాసనసభ అభ్యర్థిగా నాకు కావచ్చు. మీరు 2 బట్టలు నొక్కి ఈ 2 పార్లమెంట్ అభ్యర్థిని, శాసనసభ అభ్యర్థిని గెలిచినప్పుడే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇకపోతే మనకు పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఈ ప్రాంతానికి ఏం చేసిన దాఖలాలు లేవు. కనీసం ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేశారు. ఎందుకంటే లాస్ట్ వరకు ఉంది, ఇంకా బాల్ ఉంది, బాల్ ఉంది, ఇది ఆఖరి బాల్ అని ఈ రాష్ట్రం నిజంగా ముక్కలయ్యేదానికి కూడా ఆ రోజు ఆయన సహకరించాడు. ఒకటి మీరు ఆలోచన చేయండి, తప్పకుండా మన పక్క ఊరైనా కూడా ఏ రోజు కూడా ఈ ప్రాంతం గురించి ఆలోచించిన వ్యక్తులు కాదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఎందుకంటే యువకుడు మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి మిథున్ రెడ్డి గారు మనందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. నిరంతరం ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ సమస్య పరిష్కారం కనుగొనాలా అనే ఆలోచన ఉండే వ్యక్తి. తప్పకుండా మీ సహాయ సహకారం కూడా మీరు పార్లమెంట్ అభ్యర్థిగా మిథున్ రెడ్డిగా అందించాలా. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా, శాసనసభ అభ్యర్థిగా నేను కూడా మీకు గతంలో శాసనసభ్యుడిగా అప్పుడు పనిచేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళా జడ్పీ చైర్మన్గా ఉండి వీళ్ళందరి మద్దతుతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మళ్ళా శాసనసభ్యుడిగా పోటీ చేస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. తప్పకుండా ఎల్ల వేళలా మీ అందరికి కూడా అందుబాటులో ఉంటా. మీరెప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మిథున్ రెడ్డి గారితో పాటు నేను కూడా తీర్చేదానికి సిద్ధంగా ఉంటానని. ఎందుకంటే మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా ఇద్దరి మీద ఉండాలా. మీరు 2 ఓట్లు 2 బటన్లు ఫ్యాన్ గుర్తుపై వేసి పార్లమెంట్ అభ్యర్థిని, శాసనసభ్యుడి అభ్యర్థిని గెలిపించాలని మిమ్మల్ని అందరికీ కూడా సవినయంగా సమరంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరినీ అభ్యర్థిస్తూ మీ అందరికి కూడా జోహార్ వైఎస్ఆర్, జై జగన్. ఇప్పుడు పెద్దలు మిథున్ రెడ్డి గారు మాట్లాడతారు.